pollachi లైంగిక వేధింపుల కేసులో తమిళనాడులో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ రెండు వేల పదహారులో ఒక సెన్సేషన్ సృష్టించింది. అటు రాజకీయాల్లోనే ఇటు కామన్ పీపుల్స్లోనే ఒక భయాన్ని సృష్టించింది. దాదాపుగా ఒక తొమ్మిదేళ్ల నిరీక్షణ తర్వాత బాధితులకి న్యాయం జరిగింది. తొమ్మిది మంది నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోయంబత్తూర్ court యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఈ pollachi లైంగిక వేధింపుల కేసులో తమిళనాడులో ఏం జరిగింది అన్న విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఇంచుమించుగా మన తెలంగాణలో కూడా రీసెంట్గా ఇటువంటి ఇన్సిడెంట్ జరిగింది. బట్ దాంట్లో పూర్తిగతిన దర్యాప్తు జరిగిందో లేదో తెలియదు, కానీ దగ్గర దగ్గరగా దీని దీనిలానే ఉంటుంది ఆ కేసు కూడా. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అసలు ఈ pollachi case గురించి వెళ్తే కనుక ఈ తమిళనాడులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఈ పక్కన చూపిస్తున్నాను కదా, ఈ తొమ్మిది మంది వ్యక్తులు చేసిన దుర్మార్గమైన నీచమైన పని. యాక్చువల్గా వీళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని వీటిని వాడుకుండి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వీళ్ళ నివాసిస్తున్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల్ని, కాలేజీ స్టూడెంట్స్ని, అదేవిధంగా ఒంటరి మహిళల్ని, ఇలాగ కొంతమంది మహిళల్ని టార్గెట్ చేసి వాళ్ళ profiles, Facebook accounts, Instagram accounts ఇవన్నీ తెలుసుకుని వాటికి ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టడం, వాళ్ళతో చాటింగ్ చేయటం, వాళ్ళని వీళ్ళ బుట్టలో వేసుకోవటం, ఆ తర్వాత వాళ్ళని నమ్మించి కలుద్దాం ఒకసారి షాపింగ్కి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం అని చెప్పి బయటికి పిలిపించుకోవడం, పిలిపించుకున్న తర్వాత వాళ్ళ మీద లైంగిక దాడి చేసేవారు. తొమ్మిది మంది ఒకరి తర్వాత ఒకళ్ళు లైంగిక దాడి చేసి దాన్నంతా వీడియో రూపంలో చిత్రీకరించి, మీరు ఈ విషయాన్ని ఎక్కడన్నా బయట చెప్తే కనుక మిమ్మల్ని చంపేస్తాం, లేకపోతే ఇదంతా బయట పెట్టేస్తాం అని చెప్పి, ఈ వీడియోలన్నీ బయట పెట్టేస్తాం అని చెప్పి బ్లాక్మెయిల్ చేసేవారు. చాలా కాలం వరకు ఎంతో మంది మహిళల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టేవారు, బ్లాక్మెయిల్ చేసేవారు, లైంగిక దాడి చేసేవారు. ఒకానొక స్టేజ్లో ఒక కాలేజ్ స్టూడెంట్ ఎవరినో ఈ విధంగానే ఇబ్బందికర పరిస్థితులు గురి చేస్తే ఆ అమ్మాయి ఇంకా తట్టుకోలేక భరించలేక ఇంట్లో చెప్పి పోలీస్ కేసు వరకు వెళ్తే అప్పుడు ఈ విషయాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. అండ్ దీని దీని వెనకాల పెద్ద రాజకీయ గూడుపుటాని కూడా జరిగింది. ఈ తొమ్మిది మంది నిందితులు ఎవరైతే ఉన్నారో అందులో ఇద్దరు వ్యక్తులు అన్నా డిఎంకే పార్టీకి చెందిన వాళ్ళు ఉన్నారు. ఆబ్వియస్గా ఈ విషయాలన్నీ బయటకు వస్తే పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో వాళ్ళ కేసుని ఎటువంటి పురోగతి లేకోకుండా చేశారు. అప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నారు. సో ప్రతిపక్షాలన్నీ దుమ్మెత్తిపోసాయి. దాంతో చేసేదేమీ లేకోకుండా కొంత మూమెంట్ అయితే లభించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ కేసు నమోదు చేస్తే స్పష్టంగా రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ కేసులో మూమెంట్ లభించింది. అంటే ఛార్జ్ షీట్లు దాఖలు చేయడం, ఎవిడెన్స్లన్నీ కలెక్ట్ చేసి సిబిఐ చేతిలోకి వెళ్ళిన తర్వాత పూర్తి వివరణ అంతా లభించిన తర్వాత కోర్టులో కూడా ఈ కేసుకి సంబంధించి ఒక సపరేట్ రూమ్ అంటూ ఏర్పాటు చేసి, అంటే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సాక్ష్యాలు ఏవైతే చెప్తారో అవేవి ఎవరికి తెలియకోకుండా కోర్టు వారికి మాత్రమే తెలిసేటట్టు ఒక సపరేట్ రూమ్ ఏర్పాటు చేసి ఈ కేసుకి సంబంధించిన వాదనలు అయితే కోర్టులో జరిగాయి. దాదాపుగా రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు చాలా మంది మహిళల జీవితంతో ఈ తొమ్మిది మంది నిందితులు ఆడుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కేసు ఒక మహిళ పెట్టడంతో ఇది వెలుగులోకి వచ్చింది. దీని ఈ కేసు పురోగతి అయితే రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు అయితే దీని మీద తీర్పు వచ్చింది. ఆ నిందితులు తొమ్మిది మంది నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష కోర్టులో అయితే విధించడం జరిగింది. నిజంగా తొమ్మిదేళ్ల తర్వాత ఆ బాధితులందరికీ చట్టబద్ధమైన పోరాటంలో న్యాయం అయితే జరిగింది. రాజకీయాలు ఇవన్నీ అడ్డుపడ్డా కానీ వాళ్ళకి న్యాయం అయితే తొమ్మిదేళ్ల తర్వాత అయితే జరిగింది. యాక్చువల్గా ఇటువంటి ఇన్సిడెంటే మన తెలంగాణలో కూడా జరిగింది. మొన్న మధ్యలో నాగర్ కర్నూలు జిల్లాలో గుడికి వెళ్ళిన మహిళలపై ఆ గుడిలో పనిచేసే ఎంప్లాయీ కొంతమంది వ్యక్తులను పెట్టుకుండి అర్ధరాత్రి పూట ఆ అమ్మాయిపై అత్యాచారం చేయటం జరిగింది. అది ఎంక్వైరీ చేస్తే ఏమైంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే అత్యాచారం చేశారో వాళ్ళు ఇదే విధంగా చాలా మందిని ఆ గుడికి వచ్చిన వాళ్ళని వేధించి ఇబ్బందులు గురి చేసి బ్లాక్మెయిల్ చేసి అత్యాచారాలు అవి చేశారని చెప్పి తెలిసింది. దాంట్లో ఎటువంటి పురోగతి కనిపించిందో లేదో తెలియదు కానీ ఇంచుమించుగా ఇటువంటిదే. వీళ్ళు చేసే పని ఏంటి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉపయోగించుకుంటే ఆ అమ్మాయిలను వాళ్ళు వేసి వాళ్ళని ఒక చోటకి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ మీద అత్యాచారం చేసేవాళ్ళు. ఈ పనికి వాళ్ళు ఈ తెలంగాణలో జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఏకంగా గుడికి వెళ్ళిన మహిళలపై, అక్కడికి ఎవరన్నా ఒంటరిగా వచ్చిన వాళ్ళపై అత్యాచారం చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం అవి దొంగతనం చేయటం, అదేవిధంగా వాళ్ళు ఈ విషయాన్ని బయట చెప్తానంటే కనుక చంపేస్తానని చెప్పి బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయటం జరిగింది. ఇంచుమించుగా ఇటువంటి కేసే. యాక్చువల్గా ఈ పొల్లాచి సెక్షువల్ అబ్యూస్డ్ కేసులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరన్నా మనకి కొత్త వ్యక్తులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా పరిచయం అయ్యారు అంటే కనుక మన మీద కొంత కేరింగ్ ఏదన్నా చూపించారు, సో మనం ఫ్లాట్ అయిపోయి వాళ్ళు ఎక్కడికన్నా రమ్మంటే అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళని నమ్మేసే ప్రయత్నంలో మాత్రం మహిళలు ఉండకూడదు. ఎస్పెషల్లీ మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలిసి ఇటువంటి ఇన్సిడెంట్ ఇది ఒకటి బయటకు వచ్చింది, కానీ చాలామంది ఇటువంటి ఇబ్బందుల్లో మహిళలు ఉన్నారు. వాటి మీద కేసులు అవి బయటికి రాలేదు, కానీ చాలా జరిగాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వల్ల అమ్మాయిలు ఇబ్బంది పడి వాళ్ళ వీడియోలు బయటకు వస్తాయని చెప్పి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని వాడుకుంటున్న వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా అన్నా ఎవరన్నా పరిచయం అయితే కనుక ఎంతవరకు ఉండాలో అంతవరకే. మనకి దరిద్రం మన నెత్తి మీద పెట్టుకోవాలంటే కనుక వాళ్ళతో ఊరేగాలి అని చెప్పి బయటికి ఎక్కడ పడితే అక్కడ తిరిగితే కనుక ఖచ్చితంగా బ్లాక్మెయిలింగ్ సిచ్యువేషన్లు ఎదురవుతాయి, ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. తొమ్మిదేళ్ళు పదేళ్ళు నిరీక్షించిన తర్వాత అందులో న్యాయాలు జరుగుతాయి.